శ్రీమాత్రే నమః. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఆధ్యాత్మిక సంపదతో విలసిల్లే మన దేశంలో పండుగలు పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాది మొదలు చైత్రము నుండి పాల్గొనం వరకు ఎన్నెన్నో పండుగలు, పర్వదినాలు. ఇవి కేవలం మత విశ్వాసాలకు సంబంధించినవేగాక సామాజికంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఆనంద ఉత్సాహాలతో జరుపుకునే పండుగలు. ఈ పండుగలలో ఈ దీపావళి చిన్నవారికి పెద్దవారికి అందరికీ సంతోషాన్నిచ్చే పండుగ దీపావళి. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల వారు, అన్ని సమాజాల వారు ధూమ్ధామ్గా సంతోషం సంబరాలతో జరుపుకునే పండుగ దీపావళి. ఈ దీపావళి రోజు ఇల్లు పరిశుభ్రముగా చేసుకుని చక్కని ముగ్గులు పెట్టి దీపాలు వెలిగించటం ఇందులో ముఖ్య ఉద్దేశం. దీపావళి అమావాస్య ముందు రోజు నరక చతుర్దశి. ఈ నరక చతుర్థి రోజు అభ్యంగన స్నానం చేయటం, దీపదానం చేయటం, యమతర్పణ ఇందులో విశేషాలు. సత్యభామతో కలిసి వెళ్ళి నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సంహరించిన కథ ఈ పండుగతో ముడిపడి ఉంటుంది. బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు అణగదొక్కిన రోజు దీపావళి. అంటే బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు అణగదొక్కిన రోజు పాతాళానికి ఈరోజే, ఈ దీపావళి రోజే శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడైన దినం. విక్రమాదిత్య చక్రవర్తి పట్టాభిషిక్తుడైనది కూడా దీపావళి పర్వదినాన్ని. లక్ష్మీదేవి భూలోకానికి దిగివచ్చి అన్ని ఇళ్లలో తిరుగుతుందని విశ్వాసం. ఈ దీపావళి పండుగకు అందరూ సంతోషంగా బాణాసంచాను కాలుస్తూ ఉంటారు పల్లెల్లో, పట్టణాలలో. ఈ పట్టణాలలో మరీ ఆర్భాటంగా మారిపోయింది దీపావళి పండుగ. ఈ దీపావళి నాటి రాత్రి లక్ష్మీ పూజ చేస్తారు. ఈ దీపావళి స్పెషల్ రాత్రిపూట లక్ష్మీదేవిని ఆరాధించటం. గుజరాతీలు, మార్వాడీలు కొత్త లెక్కల పుస్తకాలు ఈరోజు ప్రారంభిస్తారట. మిఠాయిలు పంచుకొని దీపావళి కానుకలు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ సంతోష సంబరాలతో ఈ దీపావళిని చేసుకుంటారు. కానీ దీపావళి పండుగ మీ ఇంట సంతోషాలతో పాటు లేని వారికి కూడా కొంచెం మీకు తోచినంత వారికి టపాకాయలు, స్వీట్స్, నూతన వస్త్రాలు పంచండి. మీ సంతోషం వారి సంతోషం మీరు పంచుకుంటే ఈ దీపావళి అందరి ఇళ్లలో సంతోషంగా జరుపుకునే దీపావళి పండుగ అవుతుంది. వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలి. ప్రతి ఇల్లు దీపకాంతులతో నూతన ఉత్సాహంతో సంతోషంగా సంబరంగా చేసుకునే ఈ దీపావళి ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలి.